ఎన్నికల నిర్వహణలో పవిత్రత ఉండాలి అంటూ తాజాగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. దీనికి గల కారణం ఏంటి అంటే, స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి, అలా జరిగేలా చూసేందుకు అనుసరించిన చర్యలను వివరించాలి అని కోరుతూ సుప్రీంకోర్టు ఇవాళ భారత ఎన్నికల సంఘానికి తెలపడం జరిగింది. ఇది ఎన్నికల ప్రక్రియ పవిత్రంగా ఉండాలి, పవిత్రతతో ఉండాలి, ఆశించిన విధంగా జరగడం లేదని ఎవ్వరూ కూడా ఆందోళన చెందకూడదు అని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం పేర్కొంది. ఎన్నికల కౌంటింగ్లో ఈవీఎం ఓట్లతో పాటుగా వీవీప్యాట్ స్లిప్పులను క్రాస్ వెరిఫై చేయాలని కోరుతూ దాఖలైన ఒక పిటిషన్ మీద సుప్రీంకోర్టు విచారణ చేపట్టి ఈ మేరకు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఎన్నికల నిర్వహణలో పారదర్శకతపై ఆరా తీసింది. పిటిషనర్లలో ఒకరి తరపున న్యాయవాది నిజాం పాషా మాట్లాడుతూ, ఓటరు ఓటు వేసిన తరువాత వీవీప్యాట్ స్లిప్పు తీసుకుని బ్యాలెట్ బాక్సులో జమ చేయడానికి అనుమతించాలని కోరారు. మరో పిటిషన్పై అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తరపు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపిస్తూ కేరళలో జరిగిన మాక్ పోల్ గురించి కోర్టుకు వివరించారు. కాసర్గోడ్లో మాక్ ఓటింగ్ జరిగింది. 4 ఈవీఎంలను వీవీప్యాట్లతో పోలిస్తే బీజేపీకి అదనంగా ఓట్లు వచ్చాయని ఈయన వివరించుకొచ్చారు. ఈ వ్యవహారాన్ని పరిశీలించాలని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల నిర్వహణ, పారదర్శక ఓటింగ్ ప్రక్రియ కోసం అనుసరించే విధానాల గురించి ఈసీని కోరగా ఎన్నికల సంఘం వివరణ ఇచ్చింది. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన వాదనలు కొనసాగుతూ ఉన్నాయి. అందరికీ తెలిసిన విషయమే, ఈ ఈవీఎంల సాక్షిగా జరుగుతున్నటువంటి రాజకీయం గురించి అటు సర్వేలు కూడా చెబుతూ ఉన్నాయి, మళ్ళీ ఎన్డీఏనే అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి. సో ఈ నడుమ విపక్షాలు ఎంచుకున్న అస్త్రం ఏంటి అంటే, ఈవీఎంల ద్వారా ఏదో ఒక ట్యాంపరింగ్ జరిగి తద్వారా బీజేపీ గెలుస్తుంది తప్ప ఇక్కడ ప్రజల అభీష్టం మేరకు కాదు అని చెప్పేసి ఒక ప్రోపగండా అయితే క్రియేట్ చేశారు. దానికి అనుగుణంగా ప్రశాంత్ భూషణ్ లాంటి సోకాళ్ళు మేధావులు, లాయర్లు పిటిషన్లు వేయటం, మన సుప్రీంకోర్టు దాన్ని పరిశీలనలోకి తీసుకురావాల్సి రావడం, దాని మీద మాట్లాడడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అయితే ఎన్నికలకు అతి తక్కువ సమయమే ఉండటం వలన దీన్ని నిజంగా సూచనల మేరకు మాత్రమే ధర్మాసనం చేసి వదిలేస్తుందా, లేకపోతే ఏమన్నా ఆదేశాలు జారీ చేస్తుందా అనేది మరికొంత సమయం మనం వేచి చూడాలి.